హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇక్కడ వీడియోలో మనం చూస్తున్నాము కదండి, జగన్నాథ స్వామి జగన్నాథుడికి మత్స్య అవతార అలంకరణ చేశారనమాట ఈరోజు టెంపుల్లో. ఈ మత్స్య అవతారం అనేది మొదటి అవతారం, దశావతారాలలో మొదటి అవతారము. ఈ చేప అవతారంలో ఉన్నప్పుడు మహావిష్ణువు చేప అవతారం ఎత్తి ఒక ఫస్ట్ ఒక చిన్న చేపగా ఆవిర్భవిస్తారండి విష్ణు భగవాను. తర్వాత ఒక మహా చేప రూపం ధరించి అప్పుడు ఋషి సత్యవ్రతుణ్ణి కాపాడుతాడు ఫస్ట్. తర్వాత మహాప్రళయంలో వేదాలను రక్షిస్తాడు. అందులో ఉండే జీవుల జీవరాశులను కూడా ఎన్నో రక్షిస్తాడనమాట. ఈ మనకు ఉన్నాయి కదండి దశావతారాలు. ఈ దశావతారాలు చాలా ఇంపార్టెంట్ కదా. మనం చ అవతారాలు చాలా ఎత్తినాడు విష్ణుమూర్తి, కానీ మనం చెప్పుకునేది ఇంపార్టెంట్గా పదే అనమాట. హరే కృష్ణ.